నమస్తే, welcome to NCN news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అరికరేవుల గ్రామంలో వేడుకగా మన మంచి ప్రభుత్వం, ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనపై ప్రజల అభిప్రాయ సేకరణలో భాగంగా శనివారం కొవ్వూరు నియోజకవర్గం అరికరేవుల గ్రామంలో ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమని, అధిక ధరలు పెంచి ప్రజలపై అధిక పన్నులు విధించి సామాన్యులు బతకడమే కష్టంగా ఉండేదన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని 100 రోజుల పాలనపై ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టామని తెలిపారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉన్నారని చెప్పడంతో ప్రభుత్వంపై బాధ్యత ఇంకా పెరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మట్టా శ్రీనివాస్, అల్లు అమరావతి, చావ శ్రీనివాస్, గుత్తా వెంకటరమణ, జనసేన కొవ్వూరు మండల అధ్యక్షుడు సుంకర సత్యబాబు, రంబాల శివ, మండల special officer Subhashini, MPDO K Susheela, NDA కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పిన ఆలోచనతోటి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ రోజు కుమారదేవంలో మీ గ్రామంలో ఈ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. అటువంటి కాలంలో 5 సంవత్సరాల్లో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగిందన్న సంగతి నాకంటే కూడా ఎక్కువగా మీ అందరూ కూడా తెలుసు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా, భూములు కానీ భవనాలు కానీ అన్నింటినీ కూడా విచ్చలవిడిగా అమ్మేసుకుని తాకట్లు పెట్టేసుకుని బటన్ నొక్కుతున్నాను, బటన్ 50 రూపాయలు చెప్పి 5 సంవత్సరాలు పూర్తి చేశాడు. తిరిగి మళ్ళీ చంద్రబాబు గారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా, 9 లక్షల కోట్ల అప్పులు ఉన్నప్పుడు కూడా ఉద్యోగస్తులందరూ కూడా 1వ తారీఖుని జీతాలు ఇస్తున్న పరిస్థితి వాళ్ళు చేస్తా ఉన్నారు. మీ పెన్షన్దారులందరికీ కూడా 1వ తారీఖుని సర్పంచులు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ వేసినటువంటి డబ్బులు 1వ తారీఖు వాళ్ళు 15th finance కానీ 14th finance కానీ ఆర్థిక సంఘ నిధులు ఏవైతున్నాయో అవన్నీ కూడా పంచాయతీల్లో వేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఇవాళ డబ్బులు వేస్తే తెల్లారే డబ్బులు తీసుకెళ్లిపోయిన పరిస్థితి చేశాడు. గ్రామాల్లో ఎక్కడ డబ్బులు లేవు, జీతాలకు ఉద్యోగాలు ఇవ్వడానికి లేవు, లైట్లు వేయటానికి లేదు, కనీసం ఎక్కడ కూడా డ్రైన్లు తీయడానికి కానీ చెత్త తీయడానికి కానీ ఎక్కడ కూడా డబ్బులు లేకుండా పంచాయతీల్ని పూర్తిగా కూడా నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి. మీ పంచాయతీకి ఆర్థిక సంఘ నిధులు మొదటి విడతగానే మళ్ళీ వస్తాయి డబ్బులు. మొదటి విడతగానే 7,82,264 రూపాయలు ఇవాళ ఈ పంచాయతీకి డబ్బులు వచ్చాయి. ఈ డబ్బుల్ని మొత్తం మీ పంచాయతీకి మీకే ఉపయోగిస్తాం తప్ప ఒక్క రూపాయి కూడా జగన్మోహన్ రెడ్డి లాగా బయటకు తీసుకెళ్లేటువంటి సమస్య లేదు. వాటికి తోడుగా మీకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ మీకు ఇస్తాం. ఇవాళ 3 నెలల కాలంలోనే మీ గ్రామానికి సార్ ఎంపీపీ గారి నుంచి 22 లక్షల పైగా మీ గ్రామానికి ఇచ్చాం. ఇవాళ ఎన్ఆర్జీఎస్ నుంచి 25 లక్షల రూపాయలతోటి అక్కడ ఉన్నటువంటి కుమారదేవం స్కూల్లో సిమెంట్ రోడ్లు పోసాం. అదేవిధంగా పిల్లలకి వాటర్ ప్లాంట్ లేకపోతే దాతల సహకారంతో వాటర్ ప్లాంట్ పెట్టాం. పిల్లలందరికీ కూడా శారీరకంగా ఎక్సర్సైజ్ చేయడానికి డ్రైన్లకు కానీ 25 లక్షల రూపాయలు కూడా తిరిగి మళ్ళీ మీ గ్రామానికి ఇచ్చామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి దానిని అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు రద్దు చేశారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఏ గ్రామం వెళ్ళినా ఆ గ్రామంలో ప్రతి చోట కూడా మీ యొక్క సర్వే ప్రకారంగా కానీ మీకున్నటువంటి పాస్ పుస్తకాల ప్రకారంగా కానీ లేకోకుండా ఇవాళ ఈ ఫోటోలు ఏంటి, ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టి ఇవాళ నువ్వు రైతుల భూములన్నీ కూడా లాక్కోవడానికి చూసిన పరిస్థితి ఏంటి, ఇవాళ పొలాలు వేసేవాడంటే రాళ్ల మీద కూడా నీ యొక్క రంగులేంటి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అడుగుతా ఉన్నా. అందుకని నిన్నే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు మా ఎమ్మెల్యేల మీటింగ్లను, రాబోయేటువంటి రోజుల్లో పాస పుస్తకాలన్నీ కూడా మార్చేస్తాం. పవన్ కళ్యాణ్ గారి ఫోటో కానీ, చంద్రబాబు గారి ఫోటో కానీ, ఎవరు మోదీ గారి ఫోటో కానీ ఎవరు ఫోటోలు వేయం. మన యొక్క జాతీయ సింబల్ ఏదైతుందో నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని చెప్పి నాకు ముందే తెలుసు. నేను ఎమ్మెల్యేగా వెళ్ళాలంటే రిజర్వ్ క్యాండిడేట్ కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్పేస్తే నాకు ఇచ్చినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ మీద కూడా ఆయన ఫోటో వేశాడు. చించి బుట్టలో పడేసి తిరిగి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో క్యాస్ట్ సర్టిఫికేట్ నేనే చేయించుకున్నాను. అది నేను కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి అప్పులు చేసి తీసుకెళ్లి ఇవాళ విశాఖపట్నంలో 500 కోట్ల రూపాయలతోటి ఈ 12 గదులు కడతాక 500 కోట్ల రూపాయలు ఖర్చు అయిందండి. అన్ని బాబు గారు సొమ్ము అని అడుగుతా ఉన్నా.
1,16,609 రూపాయలు.